హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మినీ వ్లాగ్ అనమాట ఇది. పొద్దున్నే ఫైవ్కి లేసాను ఫ్రెండ్స్. ఈరోజు కార్తీక సోమవారం కదా, ఫస్ట్ సోమవారం కాబట్టి ఫైవ్కి లేసేసాను. లేచి బయట అంతా చిమ్మేసి నీళ్ళు చల్లి ముగ్గేసి లోపలికి వచ్చి మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇల్లు తో ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి కడప బోధించి కడప దగ్గర ముగ్గేసి పని అయితే చేసుకున్నాను. కార్తీక సోమవారం కదా, దీపం అయితే పెట్టేశాను ఫైవ్ థర్టీకి. దీపం నైటే బోల్ తోమి పెట్టుకున్నాను అనమాట. నైటే బోల్ తోమి గ్యాస్ కడిగేసాను. ఇలా లేచినాక బయట అంతా చిమ్మేసి అలా కడిగేసి మొత్తం దేవునికి అయితే ఫైవ్ థర్టీ కల్లా దీపం అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. దీపం కంప్లీట్ అయిపోయింది. దీపం దేవునికి అయితే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక టిఫిన్ అయితే పిల్లలకైతే స్కూల్ టైం అవుతుంది కదా, అప్పటికే దీపం పెట్టేసేసరికి ఆరు అయిపోయింది. ఫైవ్ థర్టీ కల్లా దీపం పెట్టేశాను కానీ ఆరైంది. ఆరైంది కదా, పిల్లలకైతే ఇక టిఫిన్ లంచ్ బాక్సులు అన్నీ రెడీ చేయాలి కదా, వంట చేసేసేయాలి. ఇక పిల్లలకైతే దోశ అయితే రెడీ చేశాను. దోశ నిన్నటి చట్నీ పట్టినా అనమాట, చట్నీ కారం ఉంది, అదే పిల్లలకైతే టిఫిన్ ఈరోజు. మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. మునక్కాయ టమాటా అంటే మునక్కాయే కాదు, అందులో బెండకాయ దొండకాయ మునక్కాయ అన్నీ వేసి కర్రీ అయితే చేస్తాను. నేను ఎప్పుడైనా అట్లనే చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్లో అన్ని కూరగాయలు ఉంటాయి కదా, అన్నీ వండుకోగా అదొకటి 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 ఉంటాయి మా ఇంట్లో ఎప్పుడైతే. నేనైతే అలానే చేస్తాను. చింతపండు పులుసు అయితే వేయలేదు, ఒట్టిగా టమాటా వేసి వండినా అనమాట. టమాటా వేసి ఇక మగ్గనిచ్చి టమాటా కొంచెం అల్లం పేస్ట్ చేస్తాను, ఫ్లేవర్ వస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది కర్రీ. కానీ మునక్కాయ బెండకాయ దొండకాయ కర్రీ అనమాట ఈరోజు ఇంట్లో పిల్లలకైతే. మళ్ళీ వేరే కర్రీ చేశాను పిల్లలకైతే. మాకైతే ఆ కర్రీ కానీ చేశాను. మా ఆయన డ్యూటీకి వెళ్తాడు కదా, బాక్స్ అయితే ఆయనకి కానీ రెడీ, పిల్లలతోటి ఆయన కానీ వెళ్ళిపోతాడు అనమాట. వాళ్ళకి కానీ రెడీ, ఆయనకి కానీ రెడీ చేశాను. ఇక మా ఇద్దరికైతే మునక్కాయ దొండకాయ బెండకాయ కర్రీ. పిల్లలకైతే క్యారెట్ ఫ్రై చేశాను అనమాట. వాళ్ళకి వాళ్ళకి క్యారెట్ ఫ్రైయే కావాలని చెప్పారు. మా చిన్న బాబు అయితే నైట్ నాకు క్యారెట్ ఫ్రైయే కావాలి మమ్మీ, నేను ఏం తినను అని చెప్పి ఇక అన్నం అయితే పొయ్యి మీద పెట్టి కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను, చిరాకు పొయ్యి మీద. ఇంతలోకి చాయ్ అయితే పెట్టేశాను. చాయ్ పెట్టి వేడి చేసేసి మా పెద్ద బాబు నేను మా ఆయన చాయ్ అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. ఇక బ్రేక్ టైం అనమాట అది. వంట చేస్తే ఇట్లా చాయ్ కానీ కొంచెం చాయ్ అయితే కడుపులో పడాలి కదా, పొద్దు పొద్దున్నే చాయ్ అయితే కావాలి నాకు. మాకైతే కంపల్సరీ చాయ్ అందరికి కావాలి చాయ్. అందరు చాయ్ ఫేమస్. పొద్దున్నే ఉదయం లేస్తే చాయ్ కడుపులో పడాలనిపిస్తుంది. ఈ అన్నం అయితే ఉడుకుతుంది, కర్రీ కానీ ఉడుకుతుంది అనమాట. ఈ వంట అయితే కంప్లీట్ అయ్యాడికి మునక్కాయ కర్రీ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక అన్నం కానీ అయింది, వేడివేడి అన్నము. పిల్లలకైతే క్యారెట్ ఫ్రై రెడీ అయింది. ఈ పిల్లలకి లంచ్ బాక్సులు కర్రీ వంట అయినాక పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టేసేయాలి. పిల్లలిద్దరికి లంచ్ బాక్స్ అంటే లాస్ట్కి వస్తుంది ఫ్రెండ్స్. ఒకరేమో కొంచెం బెటర్ అంటే ఇంకొకరేమో ఇంకొంచెం పెట్టు మమ్మీ, ఏ తగ్గి మమ్మీ, నాకు ఇంత వద్దు అంత వద్దు అని చెప్తారు పిల్లలు. ఇక పిల్లలకైతే నచ్చ చెప్పినట్టే బాక్సులు అయితే కంప్లీట్ చేశాను. టిఫిన్ వచ్చేసి దోశలు పెట్టాను స్నాక్స్కి. చెరొక బాక్స్లో అన్నం పెట్టేశాను, క్యారెట్ అన్నము. పిల్లలకి అది లంచ్ బాక్స్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, వాటర్ బాటిల్ నింపేసాను. వాటర్ బాటిల్ అన్నీ నింపి దస్తి, మళ్ళీ చెరొక టవలు, చెరొక చెంచా అన్నీ పెట్టేసి లంచ్ బాక్సులు అయితే రెడీ అయినాయి. ఇంకా వాళ్ళు స్నానాలు చేపించి వాళ్ళని రెడీ చేపించి వాళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్ళాలకి చూడండి, నా చిన్న బాబు చూడండి ఎట్లా చూస్తున్నాడు. స్కూల్ అంటే దుఃఖం వస్తుంది, ఏడుస్తాడు, కానీ స్కూల్ టైంకి అయితే పోతా మమ్మీ అంటాడు. ఏ స్కూల్కి అయితే బయలుదేరారు మా వాళ్ళు. బయలుదేరాక నేనైతే లోపలికి వచ్చేసాను ఫ్రెండ్స్. లోపలికి వచ్చేసి వాళ్ళు పోయినాక మళ్ళీ నేను మా ఆయన ఇద్దరం దోశ పోసుకొని తినాలి. వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసి చేసేసరికి సరిపోతుంది టైం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్. ఇది మినీ బ్లాగ్. బాయ్.